ఈ రోజుల్లో కొత్తగా ఇల్లు కట్టుకునే వారందరూ తప్పకుండా వాస్తు ప్రకారం కడుతుంటారు. ఒకవేళ అప్పటికే నిర్మించిన ఇంటిని కొనాలనుకున్నా వాస్తు చూసుకునే కొంటున్నారు. అయితే ఇంటి విషయంలోనే కాకుండా ఇంట్లో అమర్చే వస్తువుల విషయంలో కూడా వాస్తు పాటించాలంటున్నారు వాస్తుశాస్త్ర నిపుణులు. ముఖ్యంగా ఇంట్లో డస్ట్బిన్ సరైన దిశలో ఉంచాలని, లేకపోతే లేనిపోని ప్రతికూల ప్రభావాలు ఆ ఇంట్లో వారిపై పడతాయని సూచిస్తున్నారు. వాస్తు ప్రకారం డస్ట్బిన్ను ఏ దిశలో పెట్టాలి, ఏ దిక్కులో పెట్టకూడదు, ఏ దిశలో పెడితే అనుకూల ఫలితాలు పొందవచ్చనేది ఈ కథనంలో తెలుసుకుందాం. తూర్పు దిశ. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో డస్ట్బిన్ను తూర్పు దిశలో ఉంచకూడదట. తూర్పు దిశలో చెత్తబుట్ట ఉంటే ఇంట్లో దరిద్రం తాండవిస్తుందట. ఇంట్లో వారికి ఎప్పుడూ కష్టాలు ఏరులై పారుతుంటాయట. పడమర దిశ. వాస్తుశాస్త్రం ప్రకారం చెత్తబుట్టను పడమర దిశలో ఉంచితే ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పెరుగుతుందట. ఇక ఇంట్లో ఉండే వాళ్లకు సుఖ సంతోషాలు లేకుండా ఎప్పుడూ ఏదో ఒక ప్రాబ్లం వస్తుందట. ఉత్తరం దిశ. చెత్తబుట్టను ఉత్తర దిశలో పెడితే వాస్తుశాస్త్రం ప్రకారం ఆ ఇంట్లో వాళ్ళ ఉద్యోగం అవకాశాలపై ప్రభావం చూపుతుందట. అలాగే వ్యాపారంలోనూ ఒడిదుడుకులు ఎదురవుతాయని నిపుణులు సూచిస్తున్నారు. దక్షిణం దిశ. వాస్తుశాస్త్రం ప్రకారం దక్షిణ దిశలో డస్ట్బిన్ పెడితే ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పెరిగి ఇంట్లో వాళ్లకు మానసిక సమస్యలు తలెత్తుతాయట. ఆగ్నేయం దిశ. వాస్తుశాస్త్రం ప్రకారం ఆగ్నేయ దిశలో డస్ట్బిన్ ఉంచకూడదట. దీనివల్ల ఆ ఇంట్లో అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. నైరుతి దిశ. చెత్త బుట్ట పెట్టేందుకు ఉత్తమమైన దిశగా నైరుతి దిశను సూచిస్తుంది వాస్తుశాస్త్రం. నైరుతి దిశలో డస్ట్బిన్ పెడితే ఆ ఇంట్లో పాజిటివిటీ పెరుగుతుందట. ఆ ఇంట్లో వాళ్ళు హ్యాపీగా ఉంటారట. వాయువ్యం దిశ. వాస్తుశాస్త్రం ప్రకారం డస్ట్బిన్ పెట్టుకునేందుకు మరో అనువైన దిశగా వాయువ్యాన్ని సూచిస్తున్నారు వాస్తుశాస్త్ర నిపుణులు. వాయువ్యంలో డస్ట్బిన్ పెడితే ఆ ఇంట్లో వాళ్లకు చేసే పని మీద శ్రద్ధ పెరుగుతుందట. ప్రతికూల ఆలోచనలు వారి మనసులోకి రావట. ఆ ఇంట్లో సుఖ సంతోషాలకు కొదవుండదట. ఈశాన్యం దిశ. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో డస్ట్బిన్ను ఎప్పుడూ ఈశాన్య దిశలో ఉంచకూడదు. ఎందుకంటే ఈ దిశ దేవుని సన్నిధితో ముడిపడి ఉంటుంది. అలా చేయటం వల్ల వాస్తు దోషం ఏర్పడి ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయట. ఇంకా వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి బాల్కనీలో కూడా చెత్తబుట్ట పెట్టడం కానీ చెత్త వేయటం కానీ చేయకూడదట. అలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుందట.
ఎప్పుడూ ఆ ఇంటి వాళ్ళు ఆర్థిక సమస్యలతో సతమతమవుతారట. అలాగే వాస్తుశాస్త్రం ప్రకారం పాత చీపురును, దేవుడి పాత ఫోటోలు చెత్తబుట్టలో వేయకూడదట. ఇలా చేస్తే ఆ ఇంట్లో అశుభాలు జరుగుతాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం డస్ట్బిన్ బయట ఉంచటం మంచిదట. కొందరు ఇంటి ప్రధాన గుమ్మం దగ్గరే చెత్తబుట్ట పెడుతుంటారు. దానివల్ల ఇంట్లోకి వచ్చే పాజిటివ్ ఎనర్జీ రాదట. అలాగే పూజా గది దగ్గర కానీ బెడ్రూమ్లో కానీ డస్ట్బిన్ ఉంచుకోవటం వల్ల నెగిటివ్ ఎనర్జీ పెరుగుతుందట.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.